విశ్వాసయాత్రలో ముందుకు వెళుతున్న కొద్దీ ఎంత యేసయ్య నమ్ముకున్నా కూడా మనకు కూడా కొంచెం నీతి ఉండాలండి. ఏది నీ లోపల ఏం కనపడలేదే, ఇంకా నీలో ఇన్ని బలహీనతలు ఉన్నాయి కాబట్టి నీకేం రక్షణ ఉన్నట్టు లేదు, నువ్వు పరలోకానికి వెళ్ళవు అని మన రక్షణ నిశ్చయతను వాడు దెబ్బతీస్తాడు. నా వయసు పిల్లలు ఉన్నటువంటి ఒక వృద్ధ దైవజనుడు మరణ పడక మీద ఉన్నప్పుడు నేను ఆయన్ని చూడడానికి వెళ్ళాను. నాకు అదొక పిచ్చి ఉండేది. పెద్దవాళ్ళు మంచాన పడి ఉంటే వెళ్ళి, అయ్యా నన్ను ఆశీర్వదించు, నా తల మీద చేతులు పెట్టి నన్ను దీవించండి అని ఆశీర్వాదం తీసుకొని వచ్చేవాడిని. అలాగా మాసిలమణయ్య గారు, పిఎల్ పరంజ్యోతయ్య గారు, ఫిలిప్ అబ్రహాం గారు, టీకే థామస్ అయ్య గారు, అందుబాటులో ఉన్న వాళ్ళందరూ. ఇంకా భక్త్ సింగ్ అయ్య గారి దగ్గరికి అయితే నాకు అవకాశం లేకపోయింది, యాక్సెసే ఉండదు. కానీ చాలా ఆశ నాకు. అలాగా ఒక దైవజనుడు ఇంటర్నేషనల్గా ఐదు ఖండాలలో వాడబడిన ఒక గొప్ప దైవజనుడు, ఆయన మరణ పడక మీద ఉంటే నేను వెళ్ళి, అంకుల్ నా కొరకు ప్రార్థన చేయండి, నన్ను ఆశీర్వదించండి అని అడుగుదామని వెళ్ళా. ఆయన అన్నాడు, ఓఫీరయ్య టైంకి వచ్చావు, నువ్వు వస్తే బాగుండని ప్రార్థన చేసుకుంటున్నాను. నాకు ప్రశ్న ఉంది, యేసయ్యను నమ్ముకున్నందుకు మన పాపాలు క్షమించబడ్డాయి, మనం పరలోకానికి వెళ్తామని మనం అనుకుంటున్నాం కదా, అట్లా నిజంగానే వెళ్తామంటావా అని నేను దగ్గర ఏదన్నా బావి ఉంటే అందులో దూకుదామనిపించింది నాకు. అదేంటి అంకుల్ గారు మీరు అంత మాట అనడం ఏంటి, అలాంటి ప్రశ్న ఏంటి? కాగా క్రీస్తు యేసు యేసునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదని ఉంది కదా. ఎవడైనా క్రీస్తునందు ఉంటే వాడు నూతన సృష్టి అని ఉంది, పాతవి గతించను కొత్తవాయను, వాడికి ఏ శిక్షా విధి కూడా లేదు. మరి మనం సువార్త ఏం చెప్తున్నాము? అట్లా కాదు, మనం విశ్వాసులుగా కూడా చాలా తప్పులు చేసి ఉంటాం కదా, మరి వాటి సంగతి ఏంటి అంటాడు.
అంటే మన నీతి వలన మనం పరలోకానికి వెళ్తామా అంకుల్? అది కాదు కదా, తప్పు కదా. కాదయ్యా, మన నీతిని బట్టి వెళ్ళకపోవచ్చు, కానీ ప్రభువును ఒక నలభై ఏళ్ళు వెంబడించిన తర్వాతనైనా మనం సంపూర్ణులం కావాలి కదా. మరి ఇంకా సంపూర్ణం కాలేదు. ఈ పడతాలేస్తూ ఉండే అనుభవంలో మనం ఎలా పరలోకానికి వెళ్తాం? ఏది నూతన జన్మ? పాతవి ఏమి గతించినాయి? మనంతా చెప్పుకున్నంత ఒట్టి సిద్ధాంతమేనేమో, ఇంకా ఎక్కడి పరిస్థితి అక్కడే ఉన్నట్టుంది. ఇప్పుడు నా సంగతి ఏంటో చెప్పు, నేను వెళ్తానా లేదా పరలోకానికి అంటున్నాడు. అప్పుడు ఇక ఆశీర్వాదం తీసుకోవడానికి కాదు, ఆయనకు నిరీక్షణ ఇవ్వడానికి దేవుడు నన్ను నడిపించాడని నాకు అర్థమై మరణ పడక మీద ఆయనకు నేను కౌన్సిలింగ్ ఇచ్చా. ఇది చాలా తప్పు మీ ఆలోచన. తప్పేనంటావయ్యా? చిన్న పిల్లోళ్ళగా అయిపోయాడు. ఆయనకి ఎనభై ఏళ్ళు పైన, నాకప్పుడు ముప్పై ఐదు థర్టీ ఫైవ్ కూడా లేవు. చిన్న పసికూనలాగా అయిపోయి తప్పేనంటావా? అవును అని మళ్ళీ రక్షణ సిద్ధాంతం అంతా చెప్పాడు. మనం అనేక విషయాలలో తప్పిపోవచ్చున్నామని యాకోబు భక్తుడు రాశాడు. లేఖనాలను వ్రాయించిన దేవుడు వాడుకున్నటువంటి ప్రవక్తలలో ఒకడు ఆయన. గనక ఇప్పుడు మీ సిద్ధాంతం కరెక్ట్ అయితే యాకోబు కూడా పరలోకానికి వెళ్ళడు. గనక మీ ఆలోచన తప్పు, మీరు అది అది వదిలేసేయండి. అదంతా డైరెక్ట్గా సైతాన్ గాడు మీ మనసులో పెట్టిన ఆలోచన, వాడిని గద్దించి వెళ్ళగొట్టేసేయండి. ఒక బేసిక్ ట్రూత్ నేను చెప్తున్నాను, సంపూర్ణులు మాత్రమే పరలోకానికి వెళ్ళరు. అనేక లోపములున్న వాళ్ళు కూడా పరలోకానికి వెళతారు. పర్ఫెక్ట్ పీపుల్ మాత్రమే వెళ్ళరు పరలోకానికి, ఇంపర్ఫెక్ట్ పీపుల్ కూడా వెళతారు. సో don't worry, నీవెవరవైనా సరే సువార్తను నమ్మి పశ్చాత్తాపపడి మారు మనస్సు పొంది నీవు పాపివని గ్రహించి నీ పాపముల కొరకు యేసు గాయాలు పొంది శిక్షను అనుభవించి మరణించి లేచినాడని నీకు విశ్వాసము కలిగి ఆయనను నువ్వు వేడుకొని, యేసయ్యా నా పాపాలు క్షమించమని వేడుకొని క్షమించాడని నమ్మి బాప్తిస్మం పొంది ఉంటే నీకు రక్షణ అయితే గ్యారంటీ. సింహాసనం గ్యారంటీ అనేది నేను చెప్పలేను, కిరీటం గ్యారంటీ అనేది నేను చెప్పలేను.
నువ్వెంత పెద్ద కింగు అవుతావు అనేది నేను చెప్పలేను. కనీసం నరకంలో పడకుండా ఉంటావనేది మాత్రం థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గనక యేసునందున్న వారికి ఆనందించడానికి, ఆనంద నాట్యాలు చేసి హర్షించడానికి ఒక గొప్ప కారణం ఉంది. అతిపెద్ద రిస్క్ నుంచి నేను బయటపడ్డానంతే. యేసయ్య నన్ను బయటపడేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మరి తర్వాత ఎందుకు మనం బోధలు చేస్తున్నాం? ఎందుకు ప్రసంగాలు చేస్తున్నాం? ఎందుకు గద్దింపులు? అంటే నువ్వు పరలోకానికి వెళ్తేనే చాలదు బాబు, అక్కడ కూడా ఒక ఉన్నతమైన స్థలములోనూ ఉండాలి.